హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక ఆల్రెడీ విడుదల కావడం జరిగింది. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ కాబోతున్నాయి? చాలామంది ఆ రైతులైతే కంగారు పడుతున్నారు, డబ్బులు జమ కాలేదని. వారి పరిస్థితి ఏంటి, డబ్బులు వారికి ఎప్పటి నుంచి జమ అవుతాయి? సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే యాసంగి సీజన్ అయితే ప్రారంభమైంది. పంట పెట్టుబడి కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. కొన్ని చోట్ల దుక్కులు ఏదైతే వేరే పంట కోసం ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ కొన్ని చోట్ల నాట్లు కూడా పడ్డాయి. కొంతమందికి అయితే డబ్బులు కూడా జమ అవుతున్నాయి. అవి విడ్డూరంగా గతంలో కాకుండా కొంతమంది రైతులకు అరవై రెండు రూపాయలు ఈ రకంగా ఖాతాలు అయితే జమ అవుతున్న వైనం కూడా తెలంగాణలో కనిపిస్తున్నాయి. రోజుకు పదివేల మంది రైతుల ఖాతాలో ట్రెజరీ శాఖ నుంచి డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుంది. ఇక తెలంగాణలో ఇప్పటికే ఆ ఏఈఓ కార్యాలయాన్ని చాలామంది సంప్రదిస్తున్నారు. వారే ఏదైతే జిల్లాకు ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎంతమంది రైతులు ఉన్నారు, వారి వివరాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి నిధులు విడుదల కాగానే ఆ నిధులను ఏ రైతులకు వేయాలి ఏందనేది వాళ్ళు అయితే సర్దుబాటు అయితే చేసే ప్రయత్నంలో కూడా ఉన్నారు. ఇప్పటి వరకు ఎకరం లోపు రైతులకు ఈ నిధులు అయితే జమ అయ్యాయి. మిగతా వారికి ఇంకా నిధులు అందకపోవడంతో వాటి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. తమ ప్రభుత్వం అధికారం రాగానే రైతు బంధు స్థానంలో రైతు భరోసా పేరుతో ఏడాదికి ఎకరానికి పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సాయం అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. కానీ ప్రస్తుతం గతంలో కేసీఆర్ సర్కార్ ఇచ్చిన మాదిరిగానే ఎకరానికి ఏడాదికి పదివేల రూపాయలు పంపిణీ చేస్తామని చెప్తుంది. యాసంగి పెట్టుబడి కింద ఎకరానికి ఐదు వేల రూపాయల ఖాతాలు అయితే జమ చేస్తుంది. ఒక జిల్లా చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లాలో దాదాపు నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది రైతులకు మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది రెండు కోట్లు జమ చేయాల్సి అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు ఎకరం లోపు ఉన్న రైతులకు ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై రెండు మందికి అనగా పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు అయితే జమ చేసింది. ఇంకా మూడు లక్షల పదహారు వేల ఆరు వందల అరవై నాలుగు మంది రైతులకైతే మూడు వందల అరవై ఒకటి పాయింట్ తొంభై ఒకటి కోట్లు అయితే చెల్లించాల్సి అయితే ఉంది. ఇక రైతు బంధు సాయం నత్తనడక సాగుతుండగా రైతులకు ఆందోళన చెందుతున్నారు. రోజు తమ సెల్ ఫోన్లో మెసేజ్లు చెక్ చేసుకుంటున్నారు. ఇక రైతు బంధు సాయం జమ కాకపోవడంతో కొంతమంది రైతులు బ్యాంకులు అధికారుల చుట్టూ త్వరగా రైతు బంధు సాయం జమ చేయాలని కోరుతున్నారు. పంట పెట్టుబడి సాయం కోసం అప్పు చేసి యాసంగి సాగు చేసిన రైతులు రైతు బంధు సాయం కోసం అయితే నిరీక్షిస్తున్నారు. ఒక రైతు చెప్తున్నది ఏంటంటే, నాకు రైతు బంధు జమ కాలేదు. కె శ్యామ్ సుందర్ గుప్తా అనేటువంటి ఆ వ్యక్తి బొబ్బలి గ్రామం అనగా షాబాద్ మండలంలో నా తోటి రైతులకు రైతు బంధు డబ్బులు జమ అయ్యాయి, ఇంకా నాకు డబ్బులు అయితే రాలేదు. ఎకరం లోపు ఉన్న వారికి వేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. నాకు ఎకరం పొలం ఉంది, ఇప్పటి వరకు కూడా డబ్బులు జమ కాలేదని, త్వరగా రైతు బంధు డబ్బులు వేయాలని విన్నవించుకుంటున్నారు. మొత్తానికి తెలంగాణలో వాడివేడిగా చర్చలు అయితే మొదలయ్యాయి అసెంబ్లీలో రైతు బంధు డబ్బులకు సంబంధించి. దీనిపైన విధి విధానాలు అత్యంత త్వరలోనే వారికి ఏదైతే టెక్నికల్ కారణాల వల్ల, నిధుల సర్దుబాటు వల్ల లేట్ అయితే అవుతున్నాయి. తెలంగాణలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరికొంతమంది రైతులకు ముప్పై మూడు జిల్లాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి, మెసేజ్లు కూడా వస్తున్నాయండి. ఇది రైతు బంధు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోస్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.